మరి మొన్న ఎవరో సిద్ధార్థ రెడ్డి వచ్చి మాట్లాడాడు. పాపము స్క్రిప్ట్ రాసిన వాళ్ళు ఒక రోజు ముందు స్క్రిప్ట్ ఇచ్చినట్టున్నారు, బాగా చదువుకొని వచ్చి వచ్చి మాట్లాడుతున్నాడు. ఏం లే, చాలా నెలల నుంచి పాపం ఆయనకు యూట్యూబ్లలో, ఫేస్బుక్లలో, సోషల్ మీడియాలలో షేర్స్, లైకులు రాక మళ్ళా ఇప్పుడు వచ్చి నోటికొచ్చిన మాటలు సీఎం గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ అన్నను అందరినీ మాట్లాడడం అనేది నేను ఖండిస్తున్నా. ఈరోజు ఆ రోజు అన్నాడు, కార్యకర్తలు కార్యకర్తల గురించి మాట్లాడుతున్నాడు. తొమ్మిది నెలలుగా మరి కార్యకర్తలు నమ్ముకున్న కార్యకర్తలు చాలామంది ఉండుండొచ్చు అతనికి. మరి తొమ్మిది నెలలుగా కార్యకర్తలని గాలికి వదిలేసినాడు. మరి కార్యకు కార్యకర్తల గురించి మాట్లాడే అర్హత ఇట్లాంటి రౌడీ నాయకులకు ఉందా అని నేను ప్రశ్నిస్తున్నాను. ఆనాడు ఏమన్నారు, కార్యకర్తలను అరెస్టులు చేస్తున్నారు. అరెస్టుల గురించి పాపం ఈయన మాట్లాడుతున్నాడు. నేను నిన్నాను కార్యకర్తలతో, వాళ్ళు అధికారంలో ఉన్నా కూడా, వైసీపీ అధికారంలో ఉన్నా కూడా నేను నిన్నాను, నా కార్యకర్తల వెంట నేను పోరాడినాను. వాళ్ళపైన కేసులు పెట్టినా, వాళ్ళపైన ఎన్ని దౌర్జన్యాలు చేసినా నేను నిన్నాను. అట్లా నేనే కాదు, కార్యకర్తను కాపాడుకున్నారు అధికారంలో లేకపోయినా అంటే అది కేవలము Telugu Desam party, Janasena, B J P party ముగ్గురు కూడా కాపాడుకున్నారు తప్ప వీళ్ళు కాదు. గెలవంగానే మేము అధికారంలోకి రాగానే భయపడి పారిపోయే వాళ్ళు ఈరోజు కార్యకర్తల గురించి మాట్లాడుతున్నారు. మరి ఆనాడు నా పైన కేసులు వేసినప్పుడు లేదా, అక్క అని కూడా లేకుండా ఆ రోజు లోకల్ బాడీ ఎలక్షన్స్లో మేము గెలుస్తామని చెప్పి మా నాయకులను, తర్వాత సర్పంచ్ క్యాండిడేట్ని అందరినీ కిడ్నాప్ చేసి అనవసరంగా తప్పుడు కేసులు నా పైన పెట్టినప్పుడు కేసుల గురించి మరి మీరు మాట్లాడుతుంటే చాలా గమ్మత్తుగా ఉంది. ఎప్పుడైనా ఆలోచన చేయండి. ఏదో అంటున్నాడు ఫుల్ ఫుల్ అని, ఏదో ఫుల్ బాటిల్ అని అలవాటైనట్టుంది వాడికి, ఫుల్ ఫుల్ అని ఏదో డైలాగులు వేసినాడు. మరి మరి ఎవరు మాట్లాడుతున్నారు దీని గురించి? మళ్ళా అంటారు అందరూ అంట జగన్ గారు మళ్ళీ రావాలి అని అనుకుంటున్నారంట. ఎవరు అనుకుంటున్నారు నాయన జగన్ గారు మళ్ళీ రావాలని? అసలు మీరు నియోజకవర్గాల్లో ఉంటే కదా జగన్మోహన్ రెడ్డి మళ్ళా రావాలా వద్దా అని అనడానికి. దేనికి రావాలనుకుంటున్నారు? డ్రగ్స్ ఫుల్గా అంతా మొత్తము ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా అమ్ముతూ ఉంటే దానికోసమా? కల్తీ మద్యము అమ్ముకుంటే లివర్లు చెడిపోయి అది ఎంతోమంది ప్రాణాలు పోతుంటే దానికోసమా మీరు కావాలనుకుంటున్నారు? లేదంటే యువత యువత పాపం టెన్త్ క్లాసు ఇంటర్మీడియట్ పూర్తయిన యువతకు ఏదో ఇస్తాము, ఐదు వేల జాబులు ఇస్తామని వాలంటీర్ జాబులు ఇచ్చి వాళ్ళ బ్రతుకు వాళ్ళ భవిష్యత్తుని నాశనం చేసినందుక మళ్ళీ జగన్ గారు కావాలా వీళ్ళకు? లేదంటే రాజధాని కూడా ఏమీ చేయలేకపోయినారు, ఒక రాజధాని లేదు ఐదు సంవత్సరాల్లో. మళ్ళీ పోలవరం ప్రాజెక్టు గురించి మాట్లాడతారు.
అసలు అవగాహన ఉందా? చదువుకున్న వాళ్ళు, చదువుకోని వాళ్ళు కూడా ఈరోజు ఇన్ని ఇన్ని పెద్ద మాటలు మాట్లాడుతుంటే నిజంగా ఆశ్చర్యంగా ఉంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పెద్దవాళ్లకు మర్యాద ఇవ్వడం నేర్చుకోవాలి. అంతేగాని మర్యాద లేకుండా ఒక సీఎంని, డిప్యూటీ సీఎంని, ఎడ్యుకేషన్ మినిస్టర్ని మాట్లాడితే మాత్రము నేను ఊరుకునేది లేదు. మీరు ఏమన్నా అనుకోండి, మాకు చేసిన అన్యాయం గురించి మర్చిపోయినట్టున్నాడు మహానుభావుడు. మళ్ళా ఏందో కొండను కొండను బద్దలు కొట్టి ఎలకను పట్టినట్టు అంట. మీరు చేసిన అవినీతి కొండలేమి బద్దలు కొట్టాల్సిన అవసరం లేదు. మీలాంటి ఎలకలను పట్టాలంటే కొండలు అవసరం లేదు నాయన. మా లాంటి సీఎం గారు ఉంటే అన్యాయం ఎక్కడైతే జరిగిందో అక్కడ వాళ్ళను ఖచ్చితంగా శిక్షిస్తారు. వాళ్ళకి ఇంకోసారి జరగకుండా మేము వెంట ఉంటామని నేను ఈరోజు తెలియజేస్తున్నాను.
మేడం, మీరు చెప్పండి, ఆడుదాం ఆంధ్ర
మేడం, బైరెడ్డి సిద్ధార్థరెడ్డి ఇన్ని రోజులు అజ్ఞాతంలో ఉన్నారు, అరెస్టు భయంతోనే బయటికి రాలేకపోతున్నారా?
మీరు ఆడనే అడగాలి. నేను అదే అంటున్నాను, బాగా స్క్రిప్ట్ బాగా చదువుతాడు, బాగా చదివితే సినిమాలలో ట్రై చేస్తే సినిమా అవకాశాలు అయితే బాగా వస్తాయి. కానీ ఎందుకు రాజకీయాలు ఎందుకు? స్క్రిప్ట్ చదివే వాళ్లకు, సోషల్ మీడియాలో హల్చల్ చేసుకునే వాళ్లకు ఎందుకు రాజకీయాలు? తొమ్మిది నెలలుగా ఎక్కడా లేని నాయకులు ఈరోజు సడన్గా ఒక్కరోజు వచ్చి మా నాయకులు, మా నాయకుడు, మాకు న్యాయం, కేసులు అంటుంటే ఇంకా ఏమనుకోవాలి వాళ్ళను? ఆలోచన చేయండి.
ఆడుదాం ఆంధ్రకి నూట పంతొమ్మిది కోట్లు బడ్జెట్ కేటాయిస్తే TDP నాయకులు మూడు వందల కోట్లు, నాలుగు వందల కోట్లు అవినీతి జరిగిందనేసి ఆరోపణలు చేస్తున్నారు. సిబిఐ ఎంక్వైరీ వేయండి అనేసి సిద్ధార్థ రెడ్డి కోరుతున్నారు. మీరేమంటారు?
కాదన్నా, అవినీతి జరిగిందంటే ఖచ్చితంగా అది కోటి రూపాయలు కావచ్చు, పది కోట్లు కావచ్చు, వంద కోట్లు కావచ్చు, అవినీతి అవినీతే, అది ఖచ్చితంగా బయటికి వస్తుంది. ఆడేదో స్క్రిప్ట్ రాసుకొని మూడు వందల కోట్లు, రెండు వందల కోట్లు అని మాట్లాడితే కాదు. అదే అంటున్నా, ఏదో పెద్ద కొండను తవ్వి ఎలకను పట్టినట్టు అని ఏదో డైలాగ్ కొట్టినాడు కదా, ఆ ఎలకను కొండను తవ్వాల్సిన అవసరము లేదు. ఖచ్చితంగా ఎక్కడ ఏం జరిగిందో అవినీతి జరిగితే మాత్రము జరిగింది అని అంటున్నారు, ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష అయితే ఉంటుంది.
అంటే మీ నాయకులంతా అసెంబ్లీకి తాగి పోయి మాట్లాడుతున్నారని చెప్తున్నారు, నిజం దాంట్లో వాస్తవం?
ఎవరు తాగి మాట్లా అసలు అసెంబ్లీకి ఎవ వీణ కనీసము నియోజకవర్గంలోకి రావట్లేదు, మరి అసెంబ్లీలో తాగుతున్నారు అని మాట్లాడతాడు. ఎవరు తాగుతున్నారు? వాళ్ళు గుట్కా ఆడ క్యాసినోలు నడిపినప్పుడు లేదా డ్రగ్స్ విపరీతంగా ఐదు సంవత్సరాల క్రితం విపరీతంగా స్కూల్ పిల్లలు కూడా డ్రగ్స్ తీసుకుంటూ ఉన్న ఇవి చూసాం మనము. అట్లాంటప్పుడు మరి తాగి అసెంబ్లీకి వెళ్తున్నారు అని అంటాడు. ఎట్లంటాడు తాగి అసెంబ్లీకి వెళ్తాడు అని? నేను చూపిస్తా ఎవరు తాగుతున్నారు, ఎక్కడ తాగుతున్నారు, మీ విజయవాడ కేంద్రము, విశాఖపట్నం కేంద్రము, లేదంటే హైదరాబాద్ కేంద్రాల్లో ఏమున్నాయి, అన్ని ఏమి కార్య కార్యక్రమాలు జరుగుతున్నాయి కూడా నేను చూపిస్తాను.
అంటే ఈ సూపర్ సిక్స్ అమలు చేయలేకనే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు TDP అనేది మీ తమ్ముడి ఆరోపణ.
ఏం డైవర్షన్ పాలిటిక్స్ అన్న నాకు అర్థం కావట్లేదు. అన్యాయం జరిగింది, ఇట్లా చేస్తున్నారు, దోచుకున్నారు అంటే వాళ్ళను ఐడెంటిఫై చేసి శిక్షించడము డైవర్షనా? ఈరోజు మళ్ళీ వీళ్ళు ఇదే మొదలు పెడతారు. ఇన్ని రోజులు మొదలు పెట్టినారు, ఇదే మొదలు పెడుతున్నారు. ఎవరిని ఎవరు ఇక్కడ అల్టిమేట్గా సఫర్ అయ్యేది ఎవరు? నా మన మనుషులే కదా, ఇక్కడ ప్రజలే కదా సఫర్ అయ్యేది. మరి డైవర్షన్ పాలిటిక్స్ చేయాల్సిన అవసరం మాకు లేదు. సూపర్ సిక్స్ అమలు చేస్తున్నాము, ఒకటికి ఒకటి అమలు చేస్తున్నాము. వాళ్ళు చేసిన అప్పులు అంతా ఇంత కాదు. వెంటనే మనకు సూపర్ సిక్స్ అమలు కావడానికి మెజిషియన్స్ కాదు వెంట వెంటనే. కానీ అయినా కూడా ఇన్ని కష్టాలు వచ్చినా కూడా సీఎం గారు మనం సూపర్ సిక్స్ అమలు చేయాలని చెప్పి ముందుకు తీసుకెళ్తున్నారు అంటే దాన్ని అప్రిషియేట్ చేయాలి. కానీ నోటికి వచ్చింది ఎవరో డైలాగులు రాస్తే మాట్లాడడం కాదు. ఈరోజు ఒక కార్యకర్తకు అండగా ఉన్నారా చెప్పమను. అండగా ఉండుంటే మరి ఎందుకు లేరు? నియోజకవర్గాల్లో ఎందుకు లేరు? వీళ్ళు మాట్లాడుతున్నారా తాగుబోతుల గురించి, లేకపోతే తాగడము డ్రగ్స్ గురించి వీళ్ళు మాట్లాడితే ఏందన్నా? మరి
అంటే TDP వాళ్ళు తప్పుడు కేసులు పెడతారనే ఉద్దేశంతో.
రాష్ట్రంలో రాష్ట్రంలో కక్ష సాధింపు చర్యలు చేపడుతున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరిని అరెస్టులు చేయడము, రాజకీయ కక్ష పెట్టుకొని ఇలా చేస్తున్నారు అనేది ప్రతిపక్షం ఆరోపిస్తుంది. మరి దీన్ని ఎట్లా
నీకు ఒక ప్రశ్న, నువ్వు ఇది అడిగినావు కాబట్టి నీ అమ్మను, మీ చెల్లిని, లేక మీ అమ్మనే అనుకో, ఎవరైనా ఏమన్నా అంటే నువ్వు ఊరుకుంటావా చెప్పు? ఒకటే ప్రశ్న.
మేడం? వ్యక్తిగతం కాదు మేడం, ఇప్పుడు రాజకీయాలు మాట్లాడండి.
తల్లికి పుట్టిన వ్యక్తిగతం కాదు ఇది, వ్యక్తిగతం కాదు, వ్యక్తిగతం కాదు, వ్యక్తిగతం కాదు ఇక్కడ ఇది వ్యక్తిగతం కాదు.
ఇప్పుడు ఒక జర్నలిస్ట్ అని మీరు అనేది కరెక్ట్ కాదు కదా మేడం. ప్రతిపక్షాలు ఆరోపణ చేస్తున్నారు అవి మేడం.
వాళ్ళు చేసినవి వాళ్ళు ఇప్పుడు బయటికి వస్తున్నాయి, ఒకటి ఒకటిగా బయటికి వస్తున్నాయి. కానీ వ్యక్తిగతం అని నేను చెప్పట్లేదు. ఈరోజు నా పైన కేసులు పెట్టినారు, నా తల్లి గురించి మాట్లాడినారు ఎన్నికల టైంలో. నా ఏమీ తెలియని వ్యక్తి, పాపం బయటికి కూడా అడుగు పెట్టని వ్యక్తి గురించి ఈరోజు ఆరు ఆనాడు మాట్లాడినారు. నేను మర్చిపోతానా? నేను మర్చిపో ఎవడైనా మర్చిపోతాడా? తల్లి గురించి, చెల్లి గురించి, భార్య గురించి మాట్లాడితే మర్చిపోతారా? ఆయన అక్కడ జగన్మోహన్ రెడ్డి, రెడ్డి అనను, జగన్ గారు అక్కడ ఆయన తల్లి లేకపోతే చెల్లిని అంటున్నాడు. ఈడ కూడా అదే, ఆయన ఎట్లున్నారో ఇక్కడ నాయకులు కూడా అదే చేస్తున్నారు. విలువలు లేవు, మహిళల పైన విలువ అసలు రెస్పెక్ట్ లేదు వీళ్ళకు. ఇది వ్యక్తిగతం కాదు, వాళ్ళు చేసిన పాపాలు వాళ్ళే ఏమైతే వాళ్ళు చేశారో అది బయటికి వస్తుంది, స్కామ్స్ ద్వారా బయటకు వస్తున్నాయి. అట్లాంటి వాళ్ళు నేను ఎందుకు చెప్తున్నానంటే